కామధేనువును కల్పతరువును ఆకట్టుకుని మాకు సున్నా చుట్టారు కదూ.
హే గుండక, గుండక, అరే రే, హే, నేనెవరో తెలుసా?
ఎందుకు తెలీదు?
ఆ
You are my dear brother. నాకంత మతిపోలేదు my dear brother.
Cut print. Ramarao, Nageswararao అద్భుతంగా ఉంది. అచ్చం సంత అన్నదమ్ముల్లో చేశారు. బాగుంది బాగుంది.
బాగుండడం ఏంటి, అద్భుతంగా ఉంది. ఇండస్ట్రీ రెండు కళ్ళు కలిసి నటిస్తుంటే బాగుండదా ఏంటి?
రా బుల్లమ్మ,
వచ్చావా? ఆ పిక్చర్ వాళ్ళు నేను పంపరేమోనని భయపడిపోయాను.
ఏమైందండి?
ఈ గుండమ్మ కథ నా గండానికి వచ్చింది. ఇదిగో రామారావు, నాగేశ్వరరావు ఇద్దరిని పెట్టుకున్నాను కదా. ఈయన డేట్లుంటే ఆయన డేట్లు ఉండవు, ఆయన డేట్లుంటే ఈయన డేట్లు ఉండవు, ఈ ఇద్దరు డేట్లు ఉంటే నీ డేట్లు ఉండవు.
నేను వచ్చేసాను కదండి, త్వర త్వరగా చేసేద్దాం. ముత్తయ్య, చుక్కల చీర.
Nageswararao pack up, Ramarao dress change.
Okay sir, car నేను నడుపుకుని వస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి.
హీరో గారు, హీరో గారు
అలాగే. ఏంటమ్మాయి?
హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నారంట. మీ ఇల్లు అమ్ముతున్నారని తెలిసింది. నేను కొనుక్కుంటా, ఇస్తారా?
దానికే ఉందమ్మాయి, రేపు ఆదివారం జమ్నీ నువ్వు ఇంటికి రండి, మాట్లాడుకుందాం.
ఆదివారం దాకా ఎందుకండి? సంతకం చేశాను, మీకిష్టం వచ్చినంత రాసుకోండి.
ఏంటి తమాషాగా ఉందా? ఖాళీ చెక్కుల మీద సంతకం చేసే అంత గొప్పదానివయ్యావా? చూడు సావిత్రి, నిన్ను మించి డబ్బు సంపాదించు, సంతోషపడతాం. కానీ ఆ డబ్బుని మించి ఎదగాలనుకోకు, దెబ్బతింటావు.
లేలే బుల్లమ్మ, లే లేలే. ఆ ఆ ఆ పట్రా బుల్లోడా. ఆ ఏం బుల్లమ్మ, నేను సరిగ్గా రుబ్బుతున్నానా? ఆ ఏం బుల్లమ్మా నవ్వుతుండావు? నాకు బువ్వ వంటం కూడా చేతావు. ఆ మా అయ్యా వేదాంతి, పనులన్నీ తెలుసుంటే పెళ్ళాలు బాగా కాపురం చేస్తారా అని ఓడు. నీకు తెలవదనుకుంటా, ఇప్పుడు మగాళ్ళతో పోటీ చేస్తున్నారుగా ఆడోళ్ళు. ఆ
సావిత్రి, ఏమైంది నీకు?
ఇంకో టేక్ చేద్దాం డైరెక్టర్ గారు.
సావిత్రి రెండో టేక్ అడగడం మొదటిసారి చూస్తున్నానమ్మా. కాన్సన్ట్రేట్ చెయ్యమ్మా.
ఒక్క నిమిషం టైం ఇస్తారా?
సరే, ఓకే.
బ్రదర్ అన్న దాంట్లో తప్పు లేదమ్మా. మొన్నెవరో లైట్ మ్యాన్ పిల్లలకి ఫీజు కట్టాలని డబ్బు అడిగితే వెయ్యి రూపాయలు చెక్కు రాసిచ్చావు. ఒక పేదవాడి సంవత్సరం ఆదాయం వెయ్యి రూపాయలు. స్వయంగా నువ్వే ఆ స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టుంటే నేను సంతోషించేవాణ్ణి. వాడు వ్యసనపరుడు, ఆ డబ్బు దానికే ఖర్చు పెట్టాడని నమ్మకం ఏంటి?
హ్మ్. సాయానికి కూడా కాపలా ఉండాలా?
మన కష్టానికి కాపలా ఉండాలి, డబ్బుని గౌరవించాలి. ఆడవాళ్ళు ఆత్మగౌరవంతో బతకడానికి ఆర్థిక స్వాతంత్రం అవసరం. అది విచ్చలవిడి కాకుండా విచక్షణతో ఉండాలి. నువ్వు బాగుండాలని మా తాపత్రయమంతా. ఈ పాటలో నీకు లిరుక్కుంటే బాగుంటుందని కవిగారిని కమలాకర్ వారు అడిగారట. ఎందుకండి సావిత్రి కళ్ళతోనే పాడుతుంది కదా అని కవిగారు అన్నారట. మరి ఏది బుల్లెమ్మ?
డైరెక్టర్ గారు యాక్షన్ చెప్పండి, నిమిషం అయిపోయింది.
నాన్నగారు, అమ్మ చూడండి, నన్ను నిమ్మకూరు పంపనంటోంది. పరీక్షలు బాగా రాస్తే పంపిస్తానన్నది మీరే కదా.
పదో తరగతి పూర్తి చేశావు, చదువయ్యాక ఏమవుతావు చెప్తే పంపిస్తాం.
పెద్ద స్టూడియో కట్టి నాన్నగారితో సినిమాలు తీస్తా.
భేష్ భేష్, మా డేట్లు కావాలా ప్రొడ్యూసర్ గారు?
చిన్నబావ చూడు, నీకే పోటీ వస్తున్నాడు.
పర్వాలేదులే, మావాడేగా.
మరి నేను వెళ్ళనా నాన్నగారు?
వెళ్ళిరా.
నిన్న వాహిని స్టూడియోలో సూర్యకాంతం నా తల్లి పాత్ర వేసింది. సన్నివేశంలో మొట్టికాయలు వేయమన్నారు, నెత్తంత వాసిపోయేలా
పోన్లేండి రేలంగి గారు, ఇంకో సినిమాలో మీ భార్య పాత్రలో వస్తుందిగా, అప్పుడు ఆ మొట్టికాయలేవో మీరే వేసేసరి.
మన కృష్ణకుమారికి అర్థమైనట్లేదు అమ్మాయి, అప్పుడు కూడా సూర్యకాంతమే గుర్తుంది, మనకు అవకాశం ఎక్కడిస్తుంది. బావగారు రండి రండి రండి, రేపు మీ పుట్టినరోజు. విందులు వినోదాల సంగతి ఏం చేశారు?
తారక ఊరెళ్ళింది, నాకు కొత్త పిక్చర్ ఓపెనింగ్ ఉంది. అదే విందు, అదే వినోదం.
రామారావు గారు ఓసారి ఇలా వస్తారా?
వస్తున్నా.
నెక్స్ట్ పిక్చర్ లో సూర్యకాంతమ్మ భర్తగా నన్ను అడిగారండి.
నెత్తి జాగ్రత్త.
రేలంగి గారు, సిఎస్ఆర్ గారు ఈ రోజు మనకు లేరండి. సారథి వాళ్ళని, ఏవిఎం వాళ్ళని ఓ నాలుగు గంటలు కావాలి, లాస్ట్ డే షూట్ అని రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చాం. మీరు సరే అంటే ముందు వాళ్ళ వర్క్ ఫినిష్ చేసి పంపించేస్తారు.
దాందే ఉందండి, రేలంగి గారు ప్రతి సినిమాలో కావలసిన నటులు, సిఎస్ఆర్ గారు ఇండస్ట్రీకే గుర్తులేరు. అవసరాన్ని, అనుభవాన్ని గౌరవించడం మన బాధ్యత. Go ahead.
Thank you.
Charu Charu Charu,
నా బంగారం అనాలి.
ఏమండి?
నా బంగారం. మంచి ఆలోచన డైరెక్టర్ గారు. టైటిల్స్ కార్డు మీద ఈ మ్యూజిక్ తో మమ్మల్ని అందరినీ షూట్ చేసి పడే.
మరే మరే ఇరుగు పొరుగు ఈ సినిమా టైటిల్ లాగానే ఉంది ఈ సెట్టింగ్ కూడా.
అనయ్య ఒక్క నిమిషం రా.
ఏంటి తమ్ముడు?
ఒక నిమిషం.
ఏంటి తమ్ముడు?
ఏమైంది మాట్లాడవే?
మన రామకృష్ణుడు.
రామకృష్ణ రామకృష్ణకి ఏమైంది? మసూచి పెరిగిందా? ఊరు నుంచి ఫోన్ చేశారా?
మనం ఊరికెళ్ళాలన్నయ్య, చిన్నపిల్లోడు, రోజు దాటితే ఉంచకూడదు.
నేను వెళ్ళి డైరెక్టర్ గారితో చెప్పొస్తానండి.
షూటింగ్ అయ్యాక బయలుదేరుతాం.
షూటింగ్ ఏంటన్నయ్యా, పెద్దోడు.
నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను వస్తాను.
అది కాదన్నయ్యా.
ఏమైందండి?
చారు చారు చారు
ఏమైంది? ఏమండి?
బంగారు.
Shot okay.
నమస్కారం అండి, మళ్ళీ కలుద్దాం.
నమస్కారం. Thank you sir.
Next గురుగారు మీ షాటే.
ఓకే బాబు గారు, ఆల్ the best. రేపు మీ పుట్టినరోజు, తర్వాత కలుద్దాం.
ఏమండి పిలిచారా?
ఎందుకు పిలిచాను చెప్పమా? ఓ అదే.
తమ్ముడు మేము రెడీ.
ఏవండి ఏవండి మనదే.
తమ్ముడు రెడీ. మీరు ఇలా వస్తున్నారు, అక్కడి నుంచి మార్క్ రాగానే రౌండ్ తిరిగి పేపర్ వదిలేస్తారు. మీరు అక్కడ హైడ్ అయి ఉంటున్నారమ్మా. అక్కడి నుంచి రౌండ్ తిరిగి, అమ్మా కృష్ణ నేను ఇక్కడ చెప్తుంటే ఏంటి ఆలోచిస్తున్నావు, నువ్వు నేరుగా వచ్చి ఈ పేపర్ తీసుకుని చూడాలి. నువ్వు చూస్తున్నప్పుడు ఆయన రైట్కి వచ్చి ఆ పేపర్ తీసుకుంటూ రెడీ రెడీ అమ్మా, నీకు అర్థమైపోయింది కదా, నువ్వు వెళ్ళి Krishna. Ready sir, ready sir, take sir, take.
Sir one more one more. Sorry Krishnakumari, ఇంకో టేక్ చేద్దాం.
Okay.
Pack up. Ramarao గారు thank you అండి. సినిమా పూర్తయింది, గుమ్మడికాయ కొట్టడమే తరువాయి.
నమస్కారం, ఉంటాను మాస్టర్ గారు. ఉంటా కృష్ణకుమారి.
రామారావు గారు, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. పీతాంబరం గారు, రామారావు గారికి ఏమైంది?
ఏమైందండి?
వాళ్ళ పెద్దబ్బాయి రామకృష్ణ బాబు పోయారండి.
What? కొడుకు చనిపోతే షూటింగ్ చేస్తున్నారా? ఏంటి సార్ ఇది? క్యాన్సిల్ చేసేవాళ్ళం, ఇంకో రోజు పెట్టుకునే వాళ్ళు.
కన్న బిడ్డ కంటే సినిమా అంత గొప్పదా? ఎందుకు చేశారు ఇలా?
ఇంతమంది కాల్ షీట్లు మళ్ళీ దొరకవు కదండి. ఆయన వల్ల ఎవరూ నష్టపోకూడదని ఎప్పుడు అంటుంటారు. ఇప్పుడు అదే చేశారు.